దేవుని కార్యాలు చూశారు శిష్యులంతా. అప్పటి వరకు ఆయన చేసిన అద్భుతాలన్నీ చూశారు. కానీ ఏం లాభం? ఏం లాభం? పరీక్ష వచ్చింది, పరీక్షలో నెగ్గలే, పరీక్షలో వారు ఓడిపోతున్నారు. నీకు చింత లేదా అని ఆయన ఎదిరిస్తున్నారు, ఎదురు సమాధానం చెప్తున్నారు. ఆయన ఏమంటున్నాడంటే అప్పుడు, అంటే ఇంతకాలం మీరు నాతో పాటు ఉన్నారు, నాతో ప్రయాణం చేస్తున్నారు, మీ విశ్వాసం ఎక్కడా? ఏది మీ విశ్వాసం ఏది? మనిషి యేసు ప్రభుని నమ్ముకున్నాడంటే ఆ నమ్మకములో దేవుని క్రియలు కనిపించాలి. దేవుని వాక్యానికి సంపూర్ణమైన విధేయత చూపించకుండా నేను యేసు ప్రభుని నమ్ముతున్నానని ఎలా చెప్పగలవు? చాలామంది దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందకపోవడానికి కారణం ఏంటంటే క్రియలు లేని విశ్వాసం మృతమైంది, మృతమైంది. క్రియలు కలిగిన విశ్వాసం సజీవమైంది. ఎప్పుడైతే ఒక మనుషుడు దేవుని మాటకు సంపూర్ణమైన విధేయత కలిగి ఆయన మాటల ప్రకారం జీవిస్తాడో అప్పుడు శ్రేష్టమైన ఫలాలు కోసుకుంటాడు. ఇది ఆశీర్వాదం, ఇది దీవెన. నా ప్రియ సహోదరులారా, మన విశ్వాసం కార్యసిద్ధి కలగజేస్తే గనక దేవుడు చేసే అద్భుతం అంతా ఇంతా కాదు. మనం ఊహించలేని గొప్ప కార్యాలు మన జీవితంలో చూసుకుంటాం.